హాయ్, నమస్తే, నేను మీ Nagesh Gangula. ప్రతి మగవాడి విజయం వెనుక ఒక ఆడది ఉంటుంది అనేది అందరికీ బాగా తెలిసిన సామెత. భర్త దివంగత మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని సీఎంగా చేయడంలోనూ, కొడుకు యువనేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని సీఎంగా చేయడంలోనూ వైఎస్ విజయమ్మ కీలక పాత్ర పోషించారని చెప్పుకుంటారు. తర్వాత చంద్రబాబు నాయుడు గారి విషయంలో కూడా భువనేశ్వరి గారిని చెప్పుకోవచ్చు. మామూలు రోజుల్లో బయటకు రాని వీరు ఎలక్షన్ రోజుల్లో మాత్రం ఖచ్చితంగా రోడ్డుపైకి వచ్చి ఊరు ఊరు తిరుగుతూ ఇంటింటికి చేరువవుతూ తమ భర్తకు ఓటేయమని అడుగుతారు. చివరికి విజయనగరం రాజుగారి భార్య అయినా ఇందుకు మినహాయింపు కాదు. నేడు అత్యంత ప్రతిష్టాత్మకంగా జరుగుతున్న ఈ ఎలక్షన్స్లో డెబ్బై ఏళ్ల పైబడిన వయసులో కూడా చంద్రబాబు నాయుడు గారు తన గెలుపు కోసం, కూటమి గెలుపు కోసం కష్టపడుతుంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు why not Kuppam అంటూ, కుప్పం మాదే అంటూ, కుప్పంలో గెలిచి తీరుతామంటూ చంద్రబాబుని ఓడించడానికి సర్వశక్తులు ఒడ్డుతున్న వేళ చంద్రబాబు కుప్పంని కాపాడుకోవడానికి ఆయన గనక కుప్పంలో తిష్టవేస్తే రాష్ట్రంలో పార్టీ గెలుపు కూడా తిష్టవేస్తుందనే భయంలో ఉండగా చంద్రబాబు గెలుపు కోసం ఆయన గారి భార్య భువనేశ్వరి గారు కూడా మీటింగ్లు, సమావేశాలు ఏర్పాటు చేసి ఇంటింటికి తిరిగి ప్రచారం నిర్వహిస్తున్నారు. మరోవైపు నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు గెలిచి తీరుతామంటూ ఒక్కడై తానే అన్నింటా ముందు ఉంటూ సిద్ధం సభలతో, బస్సు యాత్రలతో, తొంభైకి పైగా సమావేశాలతో తన కేడర్లోనూ పార్టీలోనూ జోష్ నింపుతూ ముందుకు సాగుతున్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి గెలుపు కోసం పులివెందులలో ప్రచారానికి వైఎస్ భారతి గారు కూడా నడుం బిగించారు. దీంతో జగన్ గారు రాష్ట్రంలో అన్ని నియోజకవర్గాల్లో ఎలా ప్రచారం చేస్తున్నారో అలాగే పులివెందుల్లో ప్రచారం చేస్తున్నారే తప్ప పులివెందుల్లో ప్రత్యేకంగా తన దృష్టి నిలపాల్సిన అవసరం లేకపోయింది. చంద్రబాబు, జగన్ల తర్వాత మనం మాట్లాడుకోవాల్సింది నారా లోకేష్ గురించి. నారా లోకేష్ ఎర్ర బుక్ అంటూ ఇంతకాలం చేసిన హడావిడి అంతా ఇంతా కాదు. కానీ ఎలక్షన్ సమయం రాగానే కీలకమైన ఈ తరుణంలో ఆయన ఎక్కడ ఉన్నాడో, ఏం చేస్తున్నాడో తెలియకుండా అజ్ఞాతంలో ఉంటున్నాడు. చంద్రబాబు, పవన్ కళ్యాణ్లు మీటింగ్లు పెడుతూ ఉంటే మరి నారా లోకేష్ వారు ఎక్కడ ఏ ఘనకార్యాలు వెలగబెడుతున్నారో పెరుమాళ్ కిరుక. ఆ మధ్య కూడా కనిపించకుండా పోతే అమెరికాలో అరెస్ట్ అయ్యాడంటూ వార్తలు షికార్లు చేయడంతో కలుగులోంచి బయటకు వచ్చిన ఎలుకలా వచ్చి జగన్ గారి కుమార్తెపై అనుచిత వ్యాఖ్యలు చేసి జనంతో చీవాట్లు పెట్టించుకున్నాడు. గతంలో మంగళగిరి నుంచి పోటీ చేసి ఓడిపోయిన లోకేష్కి ఈసారి గెలిచి పరువు కాపాడుకోవడం తప్పనిసరి. మరి ఇప్పుడు ఈ ఎన్నికలు ఇంకో పద్దెనిమిది రోజుల్లో ఉండగా అజ్ఞాతంలో ఉన్న లోకేష్ కోసం, ఆయన గెలుపు కోసం ఆయన భార్య బ్రాహ్మణి కూడా మంగళగిరిలో ప్రచారం నిర్వహిస్తున్నారు. మరి గత ఎన్నికల్లో ఇరవై మూడు స్థానాలకు పడిపోయిన చంద్రబాబు ఈసారి కుప్పంలో ఓడిపోకూడదని భువనేశ్వరి, మంగళగిరిలో లోకేష్ మరోసారి అవమానం పాలవ్వకూడదని బ్రాహ్మణి, ఓటమి ఎరుగని యువనేత జైత్రయాత్ర కొనసాగించాలని వైఎస్ భారతి, ఇలా ఒక్కొక్కరి భార్యలు తమ తమ భర్తల గెలుపుకై అవిరళ కృషి చేస్తుంటే ఒకే ఒక్కడు బిక్కు బిక్కుమని ఎదురు చూస్తున్నాడు. మాటి మాటికి రాజకీయ ప్రత్యర్థులు కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, ఎవరైనా సరే ముగ్గురు పెళ్ళాలంటూ, మూడు పెళ్ళిళ్ళు అంటూ, మూడు విడాకులు అంటూ ఎద్దేవా చేస్తుంటే ఆ విమర్శలకి తట్టుకోలేక ఉక్రోషంతో ఊగిపోతూ ఆవేశపడి అరుపులతో కేకలతో జగన్ నిన్ను అధఃపాతాళానికి తొక్కకపోతే నా పేరు పవన్ కళ్యాణే కాదు, నా పార్టీ జనసేనే కాదు అని అరవడం తప్ప తన గెలుపు కోసం ప్రణాళికలు రచించడంలో కానీ, ప్రచారంలో తనదైన శైలిని ఏర్పాటు చేసుకోవడంలో కానీ ఇంతవరకు pawan kalyan తనదైన ముద్ర వేయలేకపోయాడు అని అందరి అభిప్రాయం. రెండు వేల పంతొమ్మిదిలో రాపాక వరప్రసాద్ వలన గెలిచిన రాజోలు తప్పిస్తే పోటీ చేసిన అన్ని స్థానాల్లోనూ ఓడిపోయిన pawan kalyan తానే స్వయంగా రెండు స్థానాల్లో పోటీ చేస్తే ఓడిపోయారు. ఇప్పుడు గెలవడం అనేది pawan kalyan రాజకీయ జీవితంపై ముడిపడి ఉంటుంది. ఇది అతిశయోక్తి కాదు. మళ్ళీ ఓటమి పాలైతే రాజకీయాల్లో కొనసాగటం అనేది ఆయనలోని అవివేకమనే భావన ప్రజలందరిలోనూ కలుగుతుంది. మరి ఇంతటి ప్రతిష్టాత్మకమైన పరిస్థితుల్లో అందరి పెళ్ళాలు తమ తమ భర్తలకు ప్రచారం చేస్తుంటే ఈయన పెళ్ళాలు మాత్రం సారీ సారీ పెళ్ళాలు అంటే పవన్ కళ్యాణ్కి కోపం వస్తుంది కదా, భార్యలు మాత్రం ఎన్నికల ప్రచారానికి దూరంగా ఎందుకు ఉన్నారు? అవును, మీ ఆలోచన సమంజసమే. మీ ఆలోచన నాకు అర్థమైంది. మొదటి భార్య, రెండవ భార్య విడాకులు తీసుకున్నారు కదా, వారికి ఈయన గెలుపుతో ఏంటి సంబంధం, వారెందుకు రావాలి అనే కదా మీరు అడిగేది. నిజమే కదా, ఒప్పుకుంటాను. మీ అభిప్రాయంతో నేను కూడా ఏకీభవిస్తున్నాను. మరైతే ఇప్పుడు ఉన్న భార్య anna lejinova అయినా ప్రచారానికి రావాలి కదా. భర్త గెలుపు కంటే ఆమెకు ముఖ్యమైన పని ఏముంటుంది? మరి ఆమె ఎందుకు ప్రచారంలో పాల్గొవడం లేదు? మొన్నటికి మొన్న పోతిన మహేష్ గారు ఒక విజ్ఞప్తి చేశారు, గుర్తుందా? పార్టీ కార్యాలయం ప్రారంభోత్సవ పూజల్లో pawan kalyan తన ప్రస్తుత భార్యతో కలిసి కూర్చుంటే చూడాలని ఉంది అని కదా ఆయన కోరిక వెలబుచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారు క్రిస్టియన్ అని, తాను హైందవ ధర్మాన్ని గౌరవించేవాడినని గొప్పలు చెప్పుకునే pawan kalyan మరి భార్య పక్కన లేకుండానే పూజలు యాగాలు చేస్తున్నాడెందుకు? ఇప్పుడు ఇంత కీలకమైన తరుణంలో కూడా anna lejinova ఎందుకు ప్రచారానికి రావడం లేదు? ఆమెకు పద్దెనిమిది వందల కోట్ల రూపాయల ఆస్తిని సమకూర్చాడని కదా వార్తలు షికార్లు చేస్తున్నాయి. మరి అంతంత ఆస్తులు సమకూర్చిన తర్వాత కూడా ఆయన గెలుపు కోసం ఆమె బయటకు రాకపోతే ఏమనుకోవాలి? ఆమె రష్యాలో ఉందని, పవన్ తనని మోసం చేసి పెళ్లి చేసుకున్నాడని కోర్టులో కేసు వేసిందని, ఈ విషయంలో రష్యా ప్రతినిధులు చిరంజీవితో కూడా సమావేశమై చర్చలు జరిపారని వస్తున్న వార్తలను నిజమే అనుకోవాలా?
ఆ మధ్య ఇలాగే అందరూ ఆమెతో పవన్ కళ్యాణ్కి విడాకులు అయిపోయాయని రచ్చ రచ్చ చేయడంతో ఒకసారి ఇద్దరూ కలిసి ఉన్న ఫోటోలను వదిలారు. తర్వాత అవి పాత ఫోటోలని తెలిసాయి. తర్వాత వేరే సందర్భంగా ఒక వివాహ వేడుకలో కలిసి కనిపించారు కూడా. మరి ఇప్పుడు కూడా ఇంత చర్చ జరుగుతోంది. అందరి భార్యలు తమ తమ భర్త గెలుపు కోసం పోరాడుతున్న సమయంలో pawan kalyan మూడో భార్య anna lejinova ప్రచారానికి వస్తుందా? లేకపోతే పోతిన మహేష్ గారు చెప్పినట్లు ఇప్పుడు pawan kalyan తరపున ప్రచారం చేస్తున్న pawan kalyan నాలుగో భార్యే ప్రచారం కొనసాగిస్తుందా అనేది మిలియన్ డాలర్ల ప్రశ్న. ఏంటి అలా అనుమానంగా చూస్తున్నారు? pawan kalyan తరపున ప్రచారం చేస్తున్న ఆ నాలుగో భార్య ఎవరా అనా పోతిన మహేష్ గారు చెప్పారు కదా, అదన్నమాట సంగతి. మీ అభిప్రాయం కూడా తప్పనిసరిగా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా లైక్ చేయండి. అలాగే వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేయండి. మీరు గనక మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకొని మీరు లైక్ చేసి కామెంట్ చేయడం వల్ల నాకు మరింత ప్రోత్సాహాన్ని ఇచ్చిన వారు అవుతారు. Thank you so much. నేను మీ Nagesh Gangula. Thank you.